విశాఖ, ఒకే ఊరిలో, ఒకే సమయంలో మిస్టరీగా మారిన వివాహిత, యువకుడి ఆత్మహత్య. విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం కృష్ణాపురంలో రెండు మరణాలు మిస్టరీగా మారాయి. అదే ఊరికి చెందిన వివాహిత, యువకుడు ఒకే రోజు కొన్ని నిమిషాల గ్యాప్లో ఉరివేసుకుని ప్రాణాలు తీసుకోవడం మిస్టరీగా మారింది. ఇద్దరి మరణాలకు కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. వివాహిత భర్త లారీ డ్రైవర్ కాగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. చనిపోయిన యువకుడు కాంట్రాక్ట్ ఉద్యోగి. విశాఖపట్నం జిల్లాలో నిమిషాల వ్యవధిలో వివాహిత, యువకుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపింది. పద్మనాభం మండలం కృష్ణాపురంనకు చెందిన కనకల శంకరరావు లారీ డ్రైవర్ కాగా, అతడి భార్య లక్ష్మి ఇంటి దగ్గరే ఉంటారు. సోమవారం శంకరరావు విధులకు వెళ్లిన తర్వాత భార్య లక్ష్మి ఇంట్లో సీలింగ్ ఫ్యాన్కు ఉరి వేసుకుని ప్రాణాలు తీసుకుంది. కొద్దిసేపటి తర్వాత ఆమె మరిది ఇంటికి రాగా, ఆమె ఫ్యాన్కు వెలాడుతూ కనిపించింది. వెంటనే స్థానికుల సాయంతో కిందకు దించగా, అప్పటికే ప్రాణాలు కోల్పోయింది.